ముహ్రీం సఫా మర్వా పర్వతాలపై కిబ్లా వైపు నిలబడి మూడు మూడు సార్లు దువా చేయడం అభిలషణీయం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సఫా పర్వతం దిగి ఎటువైపు వెళ్ళారు? మర్వా పర్వతం వైపు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సఫా మర్వా పర్వతాల మధ్య కొన్ని చోట్ల వేగంగానూ మరికొన్ని చోట్ల సాధారణ వేగంతో నడిచారు. ఈ ప్రక్రియ చరిత్రలో ఏ మహిళ అనుకరణను సూచిస్తుంది? హాజీరా అలైహి. ముహ్రీం సయీ చేస్తున్నప్పుడు ఎత్తు ఎక్కేటప్పుడు పరిగెత్తడం, దిగేటప్పుడు మెల్లగా దిగడం సాంప్రదాయం. ఈ విషయంలో మహిళల కోసం ఆదేశాలు ఏమిటి? మహిళలు సఫా మర్వా పర్వతాల మధ్య సాధారణ నడకతోనే నడవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సయ్యిని సఫా పర్వతం నుంచి ప్రారంభించారు. ఎక్కడ పూర్తి చేశారు? మర్వా పర్వతం వద్ద.